చెప్పేది ఏంటంటే పదార్థము శక్తి రెండు ఒకటే. పదార్థం జడం, శక్తి చైతన్యం. ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నాం. ఈ భౌతిక శరీరం చూడడానికి, కనడానికంటే చూడడానికి, బిడ్డల్ని కనడానికి కూడాను, తినడానికి, అనడానికి, వినడానికి, అన్నింటికీ ఆధారమైనటువంటి చైతన్యానికి, చైతన్యం ఉండడానికి కారణం ప్రాణం. ఆ ప్రాణం ఎక్కడున్నది? చేతిలో ఉందా? ఆ చెయ్యి విరిగిపోయిన వాడు కూడా బ్రతికే ఉన్నాడు. చివరికి గుండె ఆగిపోతే కూడా కృత్రిమ గుండెతో వాడి హార్ట్ బీట్ని కంట్రోల్ చేస్తూ ఆపరేషన్లు చేయడాలు ఉన్నాయంటే గుండె ఆగిపోయినప్పుడు కూడా ప్రాణం ఉన్నది. మరి ఆ ప్రాణం ఎక్కడ ఉన్నది? గుండెలో ఉందా? బుర్రలో ఉందా? మెదడులో ఉందా? ఊపిరితిత్తుల్లో ఉందా? కాలేయంలో ఉందా? పిత్తాశయంలో ఉందా? మూత్రాలయంలో ఉందా? ఎక్కడుంది? దాన్నే కనుగొనలేము. ఈ సర్వత్రా వ్యాపించి ఉన్న బ్రహ్మను ఎలా కనుగొనగలము? దాన్ని భావించడం చేత మాత్రమే అనుభవానికి తెచ్చుకోగలము. ఆ అనుభవానికి తెచ్చుకోవడానికి ఈయన రకరకాల ఉదాహరణలు ఇస్తూ మొట్టమొదటగా ఆ లక్షణాన్ని మనకి స్పష్టాతి స్పష్టంగా డిస్టింగ్విష్ చేస్తున్నాడు. ఈ జడం అన్నది అనిత్యం, ఎప్పుడు నిరంతరం మార్పుతూ మార్చుతూ మారుతూనే ఉంటుంది. ఈ దేహం ఎలాగైతే శైశవం నుండి బాల్యం, యవ్వనం, కౌమారం, వార్ధక్యం, తదుపరి మరణం, తదుపరి మళ్ళీ జననం. కాబట్టి ఇది జడ ప్రపంచం. దీనికి చైతన్యాన్నిచ్చేది ఒకటి ఉన్నది, అదే నీవు, అదే నేను, అది పరబ్రహ్మము, అది నిత్యమైనది, అది చావదు, చంపదు, ఎప్పటికీ ఉండేది, అది అప్రమేయమైనది. ఇప్పుడు అక్కడ అదే అంటున్నాడు ఆయన, అనాశినో అప్రమేయస్య, అది అప్రమేయమైనది, దానికి ప్రమేయం అంటూ ఏదీ లేదు, అదే అన్నింటికీ ప్రమేయము, అది నిత్యము. దాన్ని తెలుసుకుంటే అర్జున యుద్ధం చేయడానికి నీకెటువంటి సంశయము ఉండదు. దీన్నే మా ఆధ్యాత్మిక చింతనలో ఒక చిన్న ఉదాహరణగా చెప్తామండి. ఒకసారి ఒక చిన్న చేప పిల్ల ఎవరు అంటూ ఉంటే పెద్ద చేపలో ప్రక్క చేపలో ఏవో అంటున్నాయి, మనం నీటి ప్రాణులం, నీటిని విడిచిపెట్టిపోతే ఎలా బ్రతకగలం అని. ఈ చేప పాపకు డౌట్ వచ్చింది, నీరంటే ఏమిటి? వెళ్ళి ఆ అన్న ఆ మాట ఏ చేప అయితే అన్నదో ఆ చేప దగ్గరికి వెళ్ళి, చేపతాత చేపతాత, నీరు అన్నావు కదా, మనం నీటి ప్రాణులం అన్నావు కదా, నీరంటే ఏమిటి అని అడిగిందట. ఆయన బుర్ర కొక్కొని ఆ చేప, ఏమో మా పెద్దలంతా అంటుంటే అలవాటు పడి అదే మాట అనేసాను, కానీ నీరంటే ఏమిటో నాకు తెలియదు. ఈ చేప పాపకు పెద్ద డౌట్ వచ్చేసింది, నీరంటే ఏమిటో తెలుసుకోవాలి. అది వెళ్ళిపోయి తన దోస్తుల్ని అడిగింది, మనం అంతా నీటి ప్రాణులం అంట, నీటిలోనే ఉంటామంట, నీరంటే ఏమిటి? ఏమో మాకేం తెలుసు, ఈ తిక్క సందేహాలన్నీ నీకెందుకు, ఎంచక్క మాతో వచ్చి ఆ క్రికెట్ కోతి కొమ్మచ్చో ఆడుకుందాం పదా. కానీ చేప పాపకు ఒక ఆలోచన పుట్టింది, అది తీర్చుకునే వరకు దానికి సంతోషం లేదు, శాంతి లేదు. పోయి నీటి గుర్రాన్ని అడిగింది, ఏ తప్పక.